శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇప్పుడు మనం ముప్పై ఏడవ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. ఇక్కడ ఒక మన విశేషం తెలుసుకో తెలుసుకోవాల్సింది ఏంటంటే ముప్పై ఏడవ శ్లోకంలో నామాలు, తర్వాత ముప్పై ఎనిమిదవ శ్లోకంలో పూర్వార్థం. అంతవరకు మనం చదివినట్లయితే, అంటే ముప్పై ఏడవ శ్లోకంలో పూర్వార్థం, ఉత్తరార్థం, ముప్పై ఎనిమిదవ శ్లోకంలో పూర్వార్థం. ఈ నామాలను మనం పూర్తి చేసినట్లయితే శతనామములు పూర్తవుతాయి. సహస్రనామాల్లో శతనామములు పూర్తవుతాయి. శతనామాలు అయిన తర్వాత ఈ శతనామాలు మనం బీజాక్షరాలతో జపం చేద్దాం, మననం చేద్దాం. మననాత్ త్రాయతే ఇది మంత్రః. కులాంగన కులాంతస్థ కౌళిని కులయోగిని. కులాంగన కులాంతస్థ కౌళిని కులయోగిని అకుళ సమయాంతస్థ సమయాచార తత్పర. కులాంగన కులాంతస్థ కౌళిని కులయోగిని అకుళ సమయాంతస్థ సమయాచార తత్పర. కులాంగన ప్రథమం, కులాంతస్థ ద్వితీయం, కౌళిని తృతీయం, కులయోగిని చతుర్థం, అకుళ పంచమం, సమయాంతస్థ షష్ఠం, సమయాచార తత్పర సప్తమం. ముప్పై ఎనిమిది శ్లోకంలో పూర్వార్థం. మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని. మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని. మూలాధారైక నిలయ ప్రథమం, బ్రహ్మగ్రంథి విభేదిని ద్వితీయం. ఇప్పుడు మొత్తం నామాలు లెక్కించినట్లయితే ఎన్ని నామాలు వస్తున్నాయి? కుళాంగన ప్రథమం, కుళాంతస్థ ద్వితీయం, కౌడిని తృతీయం, కులయోగిని చతుర్థం, అకుళ పంచమం, సమయాంతస్థ షష్ఠం, సమయాచార తత్పర సప్తమం, మూలాధారైక మూలాధారైక నిలయ అష్టమం, బ్రహ్మగ్రంథి విభేదిని నవమం. నవపది ఏతత్ శ్లోకపాదాః. ఏతాని ఏతే శ్లోకపాదాః ఏతే శ్లోకపాదాః నవ నవపదినః.
ఈ ముప్పై ఏడు శ్లోకంలో పూర్వార్థం, ఉత్తరార్థం, ముప్పై ఎనిమిదో శ్లోకంలో పూర్వార్థం అన్నీ కలిపి మొత్తం మనకు తొమ్మిది పదాలు అయ్యాయి, తొమ్మిది నామాలు అయ్యాయి. ఈ తొమ్మిది నామాలు మనం పూర్తి చేసినట్లయితే శతమానం భవతి. అప్పుడు అమ్మవారి యొక్క మంత్రాలు నూరు మంత్రాలు కూడా మనం తర్వాత జపిద్దాం, అమ్మవారి అనుగ్రహం పొందుదాం. కుళాంగన, కుళాంగన అంటే వశిన్యాది వాగ్దేవతలో దేవతల యొక్క స్వరూపమే. అంగన అంటే ఏంటండి? స్త్రీ శక్తి. అంగన అంటే స్త్రీ శక్తి. ఎంత గొప్పదండి స్త్రీ శక్తి. శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించ్యాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి అని శంకర భగవత్పాదులు వారు సౌందర్యలహరి ప్రథమ శ్లోక శ్లోకంలో చెప్పారు. ఆ శక్తి సహకరిస్తేనే శివుడైనా స్పందిస్తాడట. ఆ దేవీ శక్తి రూపేణ సర్వభూతేషు సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అంటే కుళాంగన వశిన్యాది వాగ్దేవతలో ఉన్నటువంటి ఆ స్త్రీ శక్తి ఏదైతే ఉందో అది అమ్మవారి తత్వమే. కుళాంతస్థ, ఇక్కడ కూడా కుళ అంటే మంత్ర సముదాయం. మంత్ర సముదాయంలో అంతస్థ అంతర్గర్భితంగా ఉన్నారు అమ్మవారు. ప్రతి మంత్రంలోనూ అమ్మవారు అంతర్గర్భితంగా ఉన్నారు. ప్రతి బీజాక్షరంలోనూ ఉన్నారు అమ్మవారు, ప్రతి అక్షరంలోనూ ఉన్నారు. క్షర అంటే అశాశ్వతమైనది, అక్షర అంటే శాశ్వతమైనది. అక్షరం శాశ్వతం. ఈ రూపాలు ఇవాళ ఉండొచ్చు, రేపు పోవచ్చు, రేపు కనిపించకపోవచ్చు. కానీ అక్షరం శాశ్వతం, ఈ మంత్రాలు శాశ్వతం, మనం చెప్పుకుంటున్న మంత్రాలు శాశ్వతం, అమ్మవారు శాశ్వతం, బీజాక్షరాలు శాశ్వతం. అది గమనించాలి. కుళాంతస్థ, కుళ అంటే మంత్ర సముదాయం. మంత్ర సముదాయంలో అంతర్గర్భితంగా ఉన్నారు అమ్మవారు. కౌడిని, వశిన్యాది వాగ్దేవతల్లో చివరి శక్తి స్వరూపిణి అమ్మవారే కదా కౌడిని. వశిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయిని, సర్వేశ్వరి, కౌడిని. ఆ కౌడిని అమ్మవారే, అమ్మవారి యొక్క రూపాలే అవి కూడా. కులయోగిని, కులయోగిని, శాకిని, ఢాకిని, యోగిని, రాకిని, లాకిని, హాకిని, ఇవన్నీ మళ్ళీ వేరే శక్తి స్వరూపాలు. అందులో యోగిని దేవతల యొక్క సముదాయం చేత పూజించబడుతుంటారు. అంటే కులయోగిని, కుల దేవతల సముదాయం చేత అర్చించబడే యోగిని శక్తి అమ్మవారు కులయోగిని. అకుళ, అకుళ ఇక్కడ కుళ అంటే మంత్ర సముదాయం. అకుళ అంటే మంత్ర సముదాయం లేనే లేకపోయినా కూడా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంటుంది. ఐం హ్రీం శ్రీం చెప్పట్లేదండి.
తప్పు చూస్తారే ఉచ్చరిస్తామేమో అనే భయంతో కొంతమంది శ్రీమాత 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 అంటుంటారు. లలిత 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 అమ్మ లలితాదేవి రక్షించు అని అంటుంటారు హాయిగా మాతృభాషలో తెలుగులో తెలుగులో సంస్కృతంలో దోషాలు వస్తాయేమోనని, స్వరం మారుతుందేమోనని. అయినప్పటికీ కూడా అమ్మవారు రక్షిస్తారు, అది అర్థం ఇక్కడ. ఆ కూడా మంత్ర సముదాయాలు లేకపోయినా కూడా అమ్మవారిని ధ్యా ఆ రూపాన్ని ధ్యానించినా, అమ్మవారి నామాన్ని జపించినా, లలిత శ్రీమాత అని జపించినా కూడా భవానీ, గంగా భవానీ, గాయత్రి అని మొత్తం దశనామాలు చెప్పారు కదా ఉత్తరపీఠంలో. గంగా భవానీ, గాయత్రి, కాళీ, లక్ష్మీ, సరస్వతి, రాజరాజేశ్వరి, బాల, శ్యామల, లలిత దశ. ఈ లలిత దశనామాల్లో ఏ నామాన్ని ఉచ్చరించినా కూడా అమ్మవారు అనుగ్రహం కలుగుతుంది. అది అక్కడ విశేషం. సమయాంతస్థ, సమయ అంటే ఒక మంత్రభాగం అండి. సమయాచార తత్పరులు అంటారు, తర్వాత నామాలు వస్తుంది. మంత్రాన్ని ఎప్పుడూ ఉపాసిస్తూ ఉండే ఒక విశేషమైన తత్వమే సమయము. సమయం అంటే కాలము. ఏ సమయంలో అయినా ఏ కాలంలో అయినా అమ్మవారి యొక్క నామాన్ని అలా జపిస్తూనే ఉంటారట. అది సమయ మంత్ర విశేషం. అంతస్థ, అందులో కూడా అంతర్గర్భితంగా ఉన్నారు అమ్మవారు. ప్రత్యేకంగా నిరాహారంగా ప్రాతకాలంలో జ్యోతిని వెలిగించి అప్పుడు మాత్రమే జపం చేయాలి అని ఒక నియమం. ఏ సమయంలో అయినా జపించవచ్చు, ఏ సమయంలోనైనా అమ్మవారి అనుగ్రహం పొందొచ్చు అనేది మరొక, అదే ఆచారం, ఒక సంప్రదాయం. ఆ సంప్రదాయంలోనూ ఉన్నారు అమ్మవారు. అంతస్థ, అది ఒక అర్థం. ఇంకోటి ఏంటంటే సమయం అంటే కాలం. కాలం యొక్క స్వ అంతర్గర్భితం అమ్మవారే, కాలస్వరూపిణి అమ్మవారు. పరమేశ్వరుడు కాలాయ నమః, కాలకాలాయ నమః, కాలాతీతాయ నమః. మరి ఆయన యొక్క ధర్మపత్నియే కదా అమ్మవారు. అంటే అమ్మవారు కూడా సమయాంతస్థ, కాలస్వరూపిణియే, కాలంలో ఉంటారు అమ్మవారు. ఘడియ ఘడియ ముహూర్తం, అహోరాత్రాలు, వారాలు, మాసాలు, మారాలు, పక్షాలు, మాసాలు, అయనాలు, సంవత్సరాలు, యుగాలు అన్నీ కూడా అమ్మవారి యొక్క స్వరూపమే. సమయాచార తత్పర. ఇక్కడ సమయాచారం అంటే ప్రత్యేకంగా అమ్మవారిని మాత్రమే పూజిస్తారు, ఇంకెవరిని పూజించరు వాళ్ళు. ఆ సమయాచార సమయాచారులు అంటే అమ్మవారు వారి యొక్క వారికి అద్భుతమైన ఒక ఏకాగ్రతను కల్పించారు కనుక అమ్మవారిని మాత్రమే ఏకాగ్రతతో ధ్యానిస్తారు. అలాంటి వాళ్ళ యొక్క ధ్యానంతో, వాళ్ళ యొక్క ఆచారం ఆచారంతో అమ్మవారు సంతృప్తి పొందుతారు కనుక, సంతోషిస్తారు కనుక సమయ ఆచార తత్పర, సమయాచారులపై తత్పరమైన శ్రద్ధ కలిగి ఉంటారు అమ్మవారు. వాళ్ళని శ్రద్ధగా రక్షిస్తుంటారు. మిగతా వాళ్ళని రక్షించారని కాదు, వాళ్ళని ఇంకా బాగా రక్షిస్తుంటారు. ఎందుకంటే వాళ్ళ సమయాచారులు అమ్మవారిని మాత్రమే ఏకాగ్రతతో ధ్యానిస్తుంటే ఇంకెవ్వరిని ధ్యానించరు.
ఇంకా ముప్పై ఎనిమిదో శ్లోకంలో పూర్వార్థం మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని. ఇక్కడ జాగ్రత్తగా గమనించాలండి. మన శరీరంలో మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరం, అనాహతం, విశుద్ధి, ఆజ్ఞ, సహస్రారం ఏడు చక్రాలు ఉన్నాయి. మూలాధారం పృథ్వీతత్వం, స్వాధిష్టానం జలతత్వం, మణిపూరం అగ్నితత్వం, అనాహతం వాయుతత్వం, విశుద్ధి ఆకాశతత్వం, ఆజ్ఞ జీవాత్మతత్వం, సహస్రారం పరమాత్మతత్వం. ఇందులో ప్రత్యేకంగా కుండలిని శక్తి ఎక్కడుందండి? మూలాధార చక్రంలో ఉంది. మన నిటారుగా కూర్చున్నప్పుడు మన వెన్నెముక భూమికి తగలకుండా ఉండాలి. భూమికి భూమిని స్పృశిస్తూ ఉండకూడదు, నేలకు తగలకూడదు. కొంచెం దీర్ఘంగా నిరాకంగా కూర్చుంటే వెన్నెముక తగలదు. అక్కడ ఆ వెన్నెముక చివరి భాగంలో ఉంది మూలాధార చక్రం. ఆ మూలాధార చక్రంలో అమ్మవారు కుండలిని శక్తి రూపంలో ఉన్నారు. అదే జ్ఞానశక్తి, చిత్శక్తి. అది ఈ మంత్రానికి అర్థం. మూలాధారైక నిలయ, మూలాధార చక్రం మాత్రమే అమ్మవారి యొక్క నివాసంగా ఉంది. అంటే కుండలిని శక్తిగా అమ్మవారు అక్కడే ఉన్నారు. మూలాధార ఏక నిలయ, మూలాధారమే అమ్మవారి నిలయం. బ్రహ్మగ్రంథి విభేదిని, ఆ తర్వాత పై చక్రాలకు ఆ కుండలిని శక్తి వ్యాపిస్తూ ఉంటుంది యోగ సాధన చేసే కొద్దీ. స్వాధిష్టానానికి రావాలంటే బ్రహ్మగ్రంథిని భేదించి రావాలి. మనకు గ్రంథులు అంటే ఒక ముడి లాంటిది. ముడి మనం ఊహించితే ఒక రెండు ఒక దారాన్ని ముడి వేస్తే ఎలా ఉంటుంది? కొంచెం మందంగా ఉంటుంది. అలా మూలాధార స్వాధిష్టాన చక్రాల దగ్గర బ్రహ్మగ్రంథి, మణిపూర అనాహతాల మధ్య విష్ణు గ్రంథి, విశుద్ధి ఆజ్ఞాచక్రాల మధ్య రుద్రగ్రంథి, మూడు గ్రంథులు ఉన్నాయి. ఈ గ్రంథుల్ని భేదించుకుంటూ వస్తాయన్నమాట. భేదించుకుంటూ కుండలిని శక్తి ప్రయాణం చేస్తుంది. అందుకే ఇక్కడ ఏం చెప్పి బ్రహ్మగ్రంథి విభేదిని అని చెప్పారు. ఇక్కడ బ్రహ్మగ్రంథిని భేదించుకుని పైకి వస్తున్నారు అమ్మవారు. ఒకసారి చెప్పుకుందాం. కులాంగన కులాంతస్థ కౌళిని కులయోగిని అకుళ సమయ అంతస్థ సమయ ఆచార తత్పర, ఈ మొత్తం ఏడు నామాలు. మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని రెండు నామాలు, తొమ్మిది నామాలు. పునర్మిలామ ఆగామిని కార్యక్రమే.